100 కిలోమీటర్ వాడు స్లాట్ బుక్ చేసుకొని ఒక టైం అనుకుంటే బయలుదేరిన వాహనం ఏదన్నా టైర్ పంచర్ కావచ్చు, వాహనం ఏదైనా ట్రబుల్ చేయొచ్చు, ఈ కారణాలతో ఆగింది అనుకోండి, వాడు కట్టిన చలానా వేస్ట్ అయిపోద్ది. మరి తెల్లారి మరి చలానా కూడా మళ్ళీ ఆడించి రావాలి. దాదాపు 100 కిలోమీటర్లు రావాలంటే ఆయిల్ ఖర్చులు ఇతరత్ర అన్నీ ఉంటాయి. చిన్న వాహనమైన ఆటోలకే ఇంత ఖర్చు ఉంటే 16 బళ్ళు 12 16 టైర్లు 18 టైర్లు ఉన్న లారీ వాహనాల పరిస్థితి ఏందో ఒకసారి ప్రభుత్వం గమనంలో పెట్టుకొని పాత పద్ధతిలోనే ఈ ఎఫ్సీలను కూడా నిర్వహించాలనేది మా డిమాండ్. ఇంకోటి ఏంటంటే ఆ వాహనాలకి బండి తయారీ వచ్చినప్పుడు రంగే ఉండాలి, బటన్ 40% ఉండాలి, అన్ని సైడ్ లైట్లు, బ్రేక్ లైట్లు అన్ని పర్ఫెక్ట్గా పనిచేయాలి అని నిబంధనలు పెడతా ఉంటారు. ఈ నిబంధనలు చాలా కష్టతరంగా ఉన్నాయి. దాదాపు 20 రోజుల నాడు ఈ టెస్టింగ్ సెంటర్ ఓపెన్ చేసి ఈ రోజు కూడా ఈ 10 బళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు ఎఫ్సీ చేయలేదంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి ఎంత కఠినతరంగా ఉన్నాయి, ఎంత ఆచరణకి దూరంగా ఉన్నాయి ఆలోచించుకోవాలి. అందువల్ల ప్రభుత్వం వెంటనే ఆ పద్ధతిని కూడా రద్దు చేసి పాత పద్ధతిలోనే ఆర్టీఓ కార్యాలయాలు ఎఫ్సీలు ఇచ్చే విధానం కొనసాగించాలని మేము కోరుకుంటాం.
ఎవరైనా మాట్లాడతారా?
రాదా మాట్లాడతా.
వాట్సాప్ ఇప్పుడు వాట్సాప్ ఇప్పుడు మీ పేరు చెప్పి, మీరు పేరు చెప్పి, ఏం చేస్తున్నారు? మీరు మా సెంటర్లో.
అందరికీ నమస్కారం. నా పేరు భాస్కరు, మాది చెన్నూరు ప్రయాతి మండలం. నేను యూనిట్ ఇన్ఛార్జిగా రామచంద్రాపురంలో పనిచేస్తున్నాను. మేము ప్రకృతి వ్యవసాయంలో రైతులకి ఈ పిఎండిఎస్ నవధాన్యాల కాన్సెప్ట్లో పిఎండిఎస్ గురించి రైతులకు వివరిస్తున్నాము. ఒక రైతు 2 బ్యాగులు వేయాలి ఒక ఎకరాకి. ఇలా వేయడం వల్ల యూరియా తగ్గి భూమి సారవంతంగా బాగా ఖర్చు తగ్గుతుంది, అధిక దిగుబడులు వస్తాయి అని ఆలోచించాలి రైతుకి మేము చెప్తున్నాము. ఇలాగే కూరగాయలు కూడా ఏటీఎం అనే మోడల్ ఎనీ టైం రైతుకి డబ్బులు వచ్చేటట్టుగా ఒక 20 సెంట్లు ఏటీఎంలు వేపిస్తున్నాం. అలా కిచెన్ గార్డెన్ వేపిస్తున్నాము. ఇలా ఇవన్నీ దేనివల్ల చేస్తున్నాం మేము? ప్రకృతి వ్యవసాయంలో గోమూత్రం, ఆవు మూత్రంతో శనగపిండి, బెల్లము, పుట్టమట్టితో ఇంకా కషాయాలన్నీ తయారు చేసి మా సిబ్బంది చేత రైతులకి.